పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండిధరలు వరుసగా పెరుగుతున్నాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై మూడు వేల రెండు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు పెరిగి తొంభై మూడు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల మూడు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు పెరిగి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఏడు వేల ఏడు వందల రూపాయల నుండి నాలుగు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ప్రతిరోజు బంగారం మరియు వెండిధరలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.